నేను లూటి చేయలేదు, ప్రాక్టీస్ చేసినాను, ఏందో అనేది చేసినాను. కాబట్టి వీళ్ళు ఏదో చేసుకునేసి ఎవరో లంచాలు తీసుకొని వచ్చి నాకు చేసినారు.
వచ్చింది అది చూడు, వచ్చిందా?
కానీ నేనుగా తప్పు చేయలేదు. నాకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్గా సర్వీస్, ఒకరిని చంపలేదు, ఒకరిని చేయలేదు, ఏం లేదు. ఊరికన్నా నా క్లినిక్ వచ్చి సీల్ చేసేసి పోతా ఉన్నారు.
అంటే చంపేసి రావాలనా?
న్యాయమో మంచో చెడ్డ ఏం సార్?
చంపేసి రావాలా? ఎవరు చంపలేదు అంటున్నారు?
చంపేస్తేనే వస్తారా? చంపేస్తే చేయండి, చంపితే చంపితే చేయండి సార్.
చంపకూడదని ఈ ప్రయత్నాలన్నీ. మీ వయసు మీరు అట్లా మాట్లాడచ్చా? ఎవరు చంపలేదంటే మీ ఉద్దేశం చంపాలనా?
నేను చెప్ సార్, మీ ఇష్టం సార్.
ఏం మాట్లాడుతున్నారు?
ఎందుకు సార్ మీరు ఇంక బెదిరిస్తే బెదిరించాలా?
మనుషులంటే పద్ధతిగా ఉండాలి.
బెదిరించే మీ అర్హత మీ అర్హత ప్రకారం ప్రాక్టీస్ చేయాలా, అది చెప్తాను.
గమ్మున
అది కాదండి, ఎవరు చంపలేదంటే ఉద్దేశం ఏంటి?
ఎవరు
చంపాలని మీ ఉద్దేశం ఒకటే.
కోటాను కోట్ల మంది ఉన్నారు, దాంట్లో నేను ఒకడు. చేసినారు, చేసేయండి, పోయిరండి, అంతే కదా.
అదే ఒకరు ఒకరు ఒకవేళ గంట ఉంటే ఎట్లా ఎన్ని చూసుకుంటాము?
తుమ్మేస్తా.
నువ్వు వద్దులే, నువ్వు అడ్జస్ట్ చేసుకుంటా తీసుకుంటా సంతకం పెట్టలేదు. చేస్తారు ఏం చేస్తారు? జిల్లా మొత్తం మీద కూడా ఈ ఆర్ఎంపీలు, పిఎంపీలు అర్హత లేని వైద్యుల ద్వారా వైద్యాన్ని అందించి ఆ వైద్యం వికటించి ప్రజలకందరికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. దాని మీద వచ్చిన వార్తా కథనాల మేరకు, తెలిసిన సమాచారం మేరకు ప్రతి ఒక్కరికి మొదటగా నోటీసులు ఇచ్చేసి ఎవరు కానీ అర్హత లేని వైద్యులు ఎవరు వైద్యం అందించకూడదు, సెలైన్ పెట్టడం, ఇంజక్షన్లు వేయటం చేయకూడదు, ఓన్లీ ప్రథమ చికిత్స మాత్రమే చేసి క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి రెఫర్ చేయొచ్చు. అలా కాని పక్షంలో వీళ్ళ మీద న్యాయపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించబడింది. అంత తదనుగుణంగానే ప్రతి హాస్పిటల్కి కూడా జిల్లా మొత్తం మీద నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటీసులు కాదని అప్పటికీ వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకొని కోర్టు ద్వారా తగు చర్యలు తీసుకోబడతాయి.
कल कौन पकड़ कैसे बाबा,
వస్తాడు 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 ఆయన. వాళ్ళ పని వాళ్ళు చూసుకునే ముందు వాళ్ళ పని వాళ్ళు
कल कौन पकड़ कैसा సార్? ఉన్నాను సార్, దయచేసి మీరు ఏదండి బీగా చేసింది
వేస్తాము, బీగాలు వేస్తాము, మేము చేయాల్సిన పని చేస్తాము.
అది వద్దు రాజా,
అది చేయకపోతే ఎట్లా?
అది వద్దు రాజా, అది ఉంది.
సార్ చెప్పేది సార్.
సర్లేండి సార్, అంతేలేండి, ఇంకేం లేదు. అంతేలేండి సార్.
సార్ నిమిషం కానీ.